కర్ణాటకలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. పెద్దల సమక్షంలో మూడు ముళ్ల బంధంతో ఒక్కటైన ఓ ప్రేమ జంట పెళ్లైన కొద్ది గంటల్లోనే మృతి చెందింది. కోలార్ గోల్డ్ ఫీల్డ్స్లోని చంబరసనహల్లి గ్రామానికి చెందిన నవీన్, లిఖిత ప్రేమించుకున్నారు. పెద్దల సమక్షంలో ఆగస్టు ఏడున స్థానిక కళ్యాణ మండపంలో వీరి వివాహం జరిగింది. కాసేపు విశ్రమించడానికి కళ్యాణ మండపం పక్కనే ఉన్న గదిలోకి వెళ్లారు. ఇంతలో గదిలోంచి పెద్దగా శబ్దాలు వినిపించడంతో పెద్దలు వెళ్లి బలవంతంగా తలుపులు తెరిచారు. వధూవరులిద్దరూ రక్తపు మడుగులో పడి ఉండడంతో వెంటనే ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ వరుడు నవీన్ మృతి చెందాడు. వధువు లిఖిత ఘటనా స్థలంలోనే మరణించినట్లు పోలీసులు తెలిపారు. ఘటన ఎలా జరిగింది, వధూవరులిద్దరూ పరస్పరం దాడి చేసుకున్నారా లేదా మరెవరైనా హత్య చేశారా అనే దానిపై స్పష్టత రాలేదు. అయితే పెళ్లి తంతు ముగిశాక దంపతులు గదిలోకి వెళ్లిన తర్వాత అక్కడే నక్కి ఉన్న మూడో వ్యక్తి వారిద్దరిపై కత్తితో దాడి చేసి పరారైనట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. దంపతులు ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారని జరిగిన ప్రచారాన్ని బంధువులు ఖండించారు.